నమస్కారం, U nine media news కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. శ్రీరామ్ తాతయ్యకు అడుగడుగునా నీరాజనం పలికిన షేర్ మహమ్మద్పేట గ్రామస్తులు. పోస్టల్ బ్యాలెట్ ఎలా వేయాలి ఉద్యోగులకు అర్థమయ్యే విధంగా పల్నాడు జిల్లా కలెక్టర్. జిల్లా పార్టీ కార్యాలయంలో కొమ్మాలపాటి శ్రీధర్ విలేకరుల సమావేశం. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు, ముప్పాళ, కేతవీరునిపాడు ప్రాంతాల్లో సుబాబులు అగ్నికి ఆహుతవుతున్నాయి. ప్రమాదవశాత్తు నిప్పుపడి సుబాబుల తోటలు దగ్ధమయ్యాయి. సుమారు రెండు వందల ఎకరాల తోటలు దగ్ధమయ్యాయి. రైతుల ఆస్తి అగ్గిపాలైంది. సుమారు నాలుగైదు కోట్ల మేర ఆస్తి నష్టం జరిగినట్లు రైతులు ఆవేదన చెందుతున్నారు. దీని కారకులు ఎవరు అనేది విచారణ జరిపి రైతులకు తగు న్యాయం చేయాల్సిందిగా రైతులు కోరుతున్నారు. వర్షాన్ని సైతం లెక్క చేయని గ్రామ ప్రజలు నేల ఏనిందా అన్నట్లు ఇసుక వేసినా రాలనంత జనం. అరచేతుల్లో హారతి పట్టిన అభిమానులు శ్రీరామ్ తాతయ్యకి ప్రజలు నీరాజన పలికారు. ఈ సందర్భంగా శ్రీరామ్ తాతయ్య మాట్లాడుతూ అరాచక పాలనకు స్వస్తి పలకాలని పిలుపునిచ్చారు. షేర్ మహమ్మద్పేట గ్రామంలో ప్రజలు, మహిళలు పాల్గొని అడుగడుగునా నీరాజన పలికారు. మే పదమూడు జరిగే ఎన్నికల్లో తమ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి రాష్ట్రంలో నడుస్తున్న వైసీపీ అరాచక పాలనకు స్వస్తి పలకాలని శ్రీరామ్ తాతయ్య పిలుపునిచ్చారు. వైసీపీ ప్రభుత్వంలో రైతులకు సంబంధించిన భూములను లాక్కోవాలని చూస్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని అన్నారు.
అందరికీ నమస్కారం. వర్షం పడ్డ లెక్క చేయకుండా ఇప్పటిదాకా మరి ఈ యొక్క ప్రచార భాగంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకంగా మహిళా సోదరీమణులకు, సోదరులకు, యువతకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా తెలుసు, ఈ పదమూడవ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని శివనాథ్ చిన్ని గారు పోటీ చేస్తా ఉన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నాను. మనందరం కూడా ఎన్డీఏ కూటమి అటు భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా పోటీ చేస్తా ఉన్నాం. మరి ఒక్కసారి ఆలోచిస్తే తెలుగుదేశం ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి చెందింది. ప్రత్యేకంగా చేరుపేట గ్రామంలో సిమెంట్ రోడ్డు దగ్గర దగ్గర రెండు కిలోమీటర్ సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసుకున్నాం. అంగన్వాడీ సెంటర్ ఏర్పాటు చేసుకున్నాం. ఎల్ఈడి బల్బులు ఏర్పాటు చేసుకున్నాం. డ్రైన్స్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ కబరస్తా కూడా ప్రహరీ కూడా మన నిధులు ఇచ్చాం. ప్రభుత్వ పాఠశాల కూడా నిధులు ఏర్పాటు చేసుకున్నాం. అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విధ్వంసం, ప్రజావేదిక కూల్చుతూ అన్ని విధాలుగా నాశనం చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం. ఏదేమైనా సరే రాష్ట్రం బాగుపడాలి, మన జీవితాలు బాగుపడాలంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుద్ది. మన నాయకుడు తెలుగుదేశం హయాంలో పేదవాళ్ల కోసం చంద్రన్న పెళ్లి కానుక ఇచ్చాం, చంద్రన్న బీమా ఇచ్చాం, దులాం పథకం ఇచ్చాం. అదేవిధంగా రంజాన్ తోఫా, క్రిస్మస్ తోఫా, సంక్రాంతి వేడుక అన్ని విధాలు కూడా ప్రతి పండుగ కూడా వేడుక జరుపుకుంటూ ఎవరైనా అనారోగ్యం గురైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా రైతాంగానికి, రైతు కూలీలకు, మహిళలకు, యువత.
మా పెద్దలందరికీ నా నమస్కారం అండి. నేను నాకు మాట్లాడటం సరిగ్గా రాదండి, కానీ నా బాధ గురించి చెప్పుకోవడానికే నేను పైకెక్కాను. సేర్మహమ్మద్పేటలో ఓన్లీ మన ఊరు గురించే మాట్లాడితే తాతయ్య గారు ఉన్నప్పుడు ఎన్ని సిమెంట్ రోడ్లు పడ్డాయో ఇప్పుడు ఒక్క రెండు మూడు కాలువలు ఆగున్నాయి కూడా ఐదు సంవత్సరాల నుంచి కూడా చేయలేదండి. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు అడావుడు వచ్చేసి ఏదో బోర్లు వేసేసి మేము చూసుకుంటాం మేము చూసుకుంటాం అని చెప్పేసి జగ్గయ్యపేట వాళ్ళు వదిలిపెట్టి ఇప్పుడు చిట్యాల నుంచి వచ్చి కూడా సేరంపేట మేము చూసుకుంటామని చెప్తున్నారు. అయినా కూడా ఈరోజు ఎవరు నమ్మ నమ్మరండి. ఆ నమ్మే రోజులు పోయాయి. ఇంకోటి మాట్లాడాల్సింది ఏంటంటే, నేను జగ్గయ్యపేటలో కోవిడ్ కోవిడ్ టైంలో నాలుగున్నర సంవత్సరాల నుంచి నేను హాస్పిటల్ పెట్టుకొని మనూరు ప్రజలకి కోవిడ్ టైంలో ఒక్కళ్ళు కూడా తీసి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి ఐదు లక్షలు పెట్టిన వాళ్ళు ఎవరు సేర్బొమ్మపేటలో లేరండి. అందరిని కూడా ఇంట్లో ఉంచి మేము టాబ్లెట్లు అందించి సర్వీస్ చేస్తే ఈ నాలుగున్నర సంవత్సరాలు వాళ్ళకి నేను దగ్గరుండి అన్నీ చూసుకున్నాను కాబట్టి నా హాస్పిటల్ జోలికి రాలేదు. నేను ఎప్పుడైతే వాళ్ళ మీద నచ్చక, జగన్ గారు చేసే పరిపాలన నచ్చక నేను టీడీపీలోకి వెళ్ళానని చెప్పేసి నా హాస్పిటల్ మూపించడం జరిగింది. అది ఎవరు మూపించారనేది దేవుడు తెలుసు, మనూరు ప్రజలకి, జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజలకు కూడా తెలుసండి. కాబట్టి ఇంకోటి, ఇక్కడ జడ కృష్ణ అని ఒక అతను ఉండేవాడు, కాలనీలో ఉంటాడు, గుడ్లింగి కొడుకు. అతను కూడా అప్పుడు ఫ్లెక్సీలకి అతను చేయకపోయినా అతన్ని కొట్టించేసి అతన్ని బాగా ఇబ్బంది పెట్టినందుకు ఆ రోజు నుంచి కూడా ఇప్పుడు కూడా కాలేజ్ చెప్పులు లేకుండా తాతయ్య గారు గెలిస్తేనే నేను చెప్పులు వేసుకుంటాను అని చెప్పేసి గొర్రెలకు వెళ్ళినా కూడా, పొలానికి వెళ్ళినా కూడా, ఎండలో కూడా చెప్పులు వేసుకోకుండా తాతయ్య గారి కోసం తిరుగుతున్నాడండి. మీరందరూ దయచేసి నేను ఒకటేనండి, నా అండి ఒకటే, సేరంపేట కాదు జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజలు మొత్తానికి కూడా తాతయ్య గారు హాస్పిటల్ అంటే తాతయ్య గారు సెట్ దగ్గరికి వెళ్ళిపోతే విజయవాడ దగ్గరుండి మరీ పంపించి వాళ్ళ వైద్యం కూడా చూసుకునేవాళ్ళు. మనకి ఇంకో ప్రపోజల్ ఉందండి, సేరంపేటకి ఈఎస్ఐ హాస్పిటల్కి కూడా ప్రపోజల్ ఉంది. అది పక్కా టీడీపీ ప్రభుత్వం వస్తే తాతయ్య గారు పక్కా చేసి పెడతారు. అది కనుక మనకు వస్తే మన హాస్పిటల్లో బిల్లులు కట్టే పని ఉండదండి. ఇంకోటి ఉంది, తాతయ్య గారిని గెలిపించి నా హాస్పిటల్ ఓపెన్ చేపిస్తే నేను ఇక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీకి బీసీల, ఎస్సీ ఎస్టీలకి, మైనార్టీలకి అందరికి కూడా అండి ఆరోగ్యశ్రీ కూడా పర్మిషన్ తెచ్చుకుంటాను. ఆరోగ్యశ్రీ తాతయ్య గారి దయ వల్ల, చిన్ని గారి దయ వల్ల పర్మిషన్ తెచ్చుకొని డబ్బులు లేకుండా దాదాపుగా చేస్తాను. ఇంకోటి ఎస్సీ ఎస్టీలకి, మైనార్టీ వాళ్ళకి మందులకు కూడా డబ్బులు తీసుకోకుండా నేను వైద్యం చేస్తాను మన ఊరు తరపున. అందరూ తాతయ్య గారిని గెలిపించండి. నేను సీరంపేటలో ప్రమాణం చేసి చెప్తున్నానండి, విత్ మందులు, ల్యాబు, ఏది దానికి కూడా నేను రూపాయి తీసుకోనండి. తీసుకోకుండా మన ఊరు వారికి నేను సేవ చేయడానికి రెడీగా ఉన్నాను. మీరు తాతయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి. మీరు రేపు నేను ఇదే ఊళ్ళో ప్రమాణం చేసి చెప్తున్నాను, మీరు ఇదొక్కటి చేసి నా నా కోసం కూడా, హాస్పిటల్ కోసం కూడా మీరు అందరూ ఓట్లు వేయాలని అందరికీ దండం పెట్టి అడుగుతున్నానండి.
పోస్టల్ బ్యాలెట్ ఎలా వేయాలి ఉద్యోగులకు అర్థమయ్యే విధంగా పల్నాడు జిల్లా కలెక్టర్ వీడియో రూపంలో స్టెప్ బై స్టెప్ ఉద్యోగులకు అర్థమయ్యేలా వివరంగా చెప్పారు. చూసి తప్పులు లేకుండా ఉద్యోగులు తమ పోస్టల్ బ్యాలెట్ను వృధా కాకుండా వినియోగించుకోవాలన్నారు.
Election order copy, EPIC card తీసుకొని ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ దగ్గరికి వచ్చి రావడం జరిగింది.
Godugu Pratap, part number two twenty five, serial number మూడు వందల మూడు.
అతని యొక్క సీరియల్ నంబరు, పార్ట్ నెంబర్ని గుర్తించినటువంటి మొదటి పోలింగ్ అధికారి అతని యొక్క సిగ్నేచర్ని ఫామ్ ఎనెక్జర్ ఫైవ్లో తీసుకోవడం జరిగింది. ఎనెక్జర్ తీసుకున్న తర్వాత అతనికి ఓటు ఇష్యూ చేయడం జరుగుతుంది. ఎనెక్జర్ ఫైవ్లో ఎలక్టర్ సంతకం చేయాలి. ఎడమ చేయి చూపుడు వేలు మీద ఇండెలిబుల్ ఇంక్ వేయడం జరుగుతుంది. అక్కడ తర్వాత మూడవ అధికారి దగ్గరకు వచ్చిన తర్వాత పార్లమెంటుకు సంబంధించినటువంటి మూడు ఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. మూడు ఫామ్స్లో thirteen A, thirteen B, thirteen C మూడు మూడు ఉంటాయి ప్రధానంగా. Thirteen B small cover, thirteen C big cover. Postal ballot paper మీద ఉన్న సీరియల్ నెంబర్ని డిక్లరేషన్ మీద వేయ వేయాల్సి ఉంటుంది. బ్యాలెట్లో క్యాండిడేట్ ఉన్నటువంటి మనకి ఇష్టమైన క్యాండిడేట్ ఎదురుగా టిక్ కానీ క్రాస్ కానీ మార్క్ చేయాల్సి ఉంటుంది. టిక్ కానీ క్రాస్ కానీ ఏదైతే క్యాండిడేట్ ఉన్నాడో ఆ క్యాండిడేట్ ఆ గడిలో మాత్రమే, పక్క గడిలోకి పోకుండా ఆ గడిలోనే మాత్రమే టిక్ కానీ క్రాస్ కానీ చేయాలి. వేరే బి స్మాల్ కవర్లో ఉంచాలి. ఉంచి సిగ్నేచర్ ఉందో లేదో కంప్లీట్గా చూసుకున్న తర్వాత, ఆర్ఓ గారి అడ్రస్ చూసుకున్న తర్వాత, ఈ ఓకే అనుకున్న తర్వాత ఈ బ్యాలెట్ బాక్స్లో కంప్లీట్గా ఇట్లా వేసేసేయాలి. నాలుగో అధికారి మళ్ళీ మనకి అసెంబ్లీకి సంబంధించినటువంటి పత్రాలు ఇస్తారు. ఈ పత్రాల్లో ప్రధానంగా మనకి డిక్లరేషన్ ఒకటి, బ్యాలెట్ ఒకటి, cover, small cover, big cover మళ్ళీ ఇందాక ఎలా ఉన్నాయి అలానే ఉంటాయి. ఈ కవర్లలో మళ్ళీ నెక్స్ట్ మనకి గెజిటెడ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే గెజిటెడ్ ఆఫీసర్ మన సిగ్నేచర్ తీసుకుంటారు. Gazetted signature gazetted signature stamp రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ డిక్లరేషన్ ఒకసారి మనం చూసుకొని దీన్ని ఇట్లానే నచ్చిన అభ్యర్థికి ఎదురుగా టిక్కు పెట్టడం లేదా క్రాస్ పెట్టడం, అంతేగాని మిగతా క్రా సింబల్స్ తోటి ఏం జోలికి వెళ్ళొద్దండి. ఓన్లీ టిక్ కానీ క్రాస్ కానీ పెట్టాలి. పెట్టిన తర్వాత ఈ బ్యాలెట్ని ఇదే విధంగా మళ్ళీ మడత పెట్టి ఈ బ్యాలెట్ని తీసుకెళ్ళి మనకి రెండు కవర్లు ఉంటాయి, స్మాల్ కవర్, స్మాల్ కవర్లో ఈ బ్యాలెట్ ఉంచాలి. స్మాల్ కవర్లో బ్యాలెట్ ఉంచిన తర్వాత
పడాలి బ్యాలెట్ బాక్స్.
సీల్ చేసిన తర్వాత ఈ డిక్లరేషన్ ఇందాక ఏదైతే మనం గెజిటెడ్ సంతకం తీసుకున్నామో ఈ డిక్లరేషన్ స్మాల్ కవర్ రెండు విడివిడిగా ఈ రెండు కలిపి బిగ్ కవర్లో ఉంచాలి. బిగ్ కవర్లో ఉంచిన తర్వాత ఈ బిగ్ కవర్ను కూడా మళ్ళీ సీల్ చేసేసేయాలి. సీల్ చేసిన తర్వాత ఫ్రమ్ డాష్ అని ఉంది ఇక్కడ. ఫ్రమ్ మనకి ఇక్కడ నైంటీ సెవెన్ నర్సాపేట ఏదైతే అది నర్సాపేట రాసి ఇక్కడ క్యాండిడేట్ యొక్క ఫుల్ సిగ్నేచర్ చేయాలి. ఇక్కడ to the returning officer.
Identification voter and incharge of register of voter. So annexure four ఎవరు మెయింటైన్ చేస్తారు?
నేను నేనే sir.
So మీ దగ్గరే ఉంటుంది annexure four.
Identification identification voters అంటే టేకింగ్ సిగ్నేచర్స్ ఆఫ్ ఓటర్స్. ఈ ఈ రెండు వర్క్లు ఇక్కడ చేస్తాం సార్.
ఈ రెండు కూడా మీరే చూస్తారు. ఓకే, తర్వాత మీరేమో ఇండెలిబుల్ ఇంక్ వేస్తారు సెకండ్ ఇది. ఓకే, మీరేమో incharge of ballot paper. So ballot paper serial number, ఇక్కడ డిక్లరేషన్. సో ఇక్కడ డిక్లరేషన్ దగ్గర ఖచ్చితంగా ఈ సీరియల్ నెంబర్లు, ఈ పోస్ట్ బ్యాలెట్ నెంబరు మీరే వేయాలి, మీరే వేయాలి. డేట్ ఎవరు వేస్తారు? మీరే డేట్ వేస్తారు. సిగ్నేచర్ ఆఫ్ ఎలక్టర్, ఇక్కడ ఎలక్టర్ ఎవరైతే వచ్చారో వాళ్ళు వేస్తారు. మీ సిగ్నేచర్ ఇక్కడ ఉండాలి. ఇక్కడ అటెస్టేషన్ ఎవరు? ఇక్కడ కాదు, ఇది ఇన్ఫార్మ్ ఓటర్స్, ఇది ఎవరైనా ఇది వస్తే ఇక్కడ signature of the elector, signature of the attesting officer. ఇక్కడ ఎవరైనా కంపెనీ అని వస్తే ఇక్కడ వేస్తారు. సో మీరు మీ స్టాంప్ ప్యాడ్ అన్నీ ఉన్నాయా? మీ సీల్ ఉందా? అన్నీ ఉన్నాయి. సో మీరు అటెస్టేషన్ ఇది తీసుకున్న తర్వాత కంపార్ట్మెంట్లోకి వెళ్తారు. కంపార్ట్మెంట్లో మొత్తం ఓటింగ్ అంతా వేసిన తర్వాత బయటకు వచ్చి గమ్ము అంటిస్తారు. సో గమ్ము అది అంటించిన తర్వాత ఇక్కడ బ్యాలెట్లో వేస్తారు, అంతే కదా. ఓకే, then second మీ సెకండ్ బ్యాలెట్ ఇస్తారు మీరు. ఇది సెకండ్ బ్యాలెట్ ఇది. ఓకే, ఇది కవర్ ఇందాక declaration same ఇందాకలాగే మళ్ళీ డిక్లరేషన్.
Thirteen B
మీరు సెకండ్ గెజిటెడ్ ఆఫీసర్,
డిక్లరేషన్ మీద ఎలక్టర్ సంతకం పెట్టుకుంటాము, పెట్టించుకుంటాము. బ్యాలెట్ నెంబర్.
మీరు gazetted officer sir. So second gazetted officer మీరు సంతకం పెట్టి ఇక్కడ పోస్ట్ బ్యాలెట్ నెంబర్ అది ఇచ్చిన తర్వాత ఇక్కడ సెకండ్ ఓటింగ్ కంపార్ట్మెంట్లో ఓటు ఇక్కడ బ్యాలెట్ వేసిన తర్వాత సీక్రెట్గా అక్కడే ఇన్నర్ ఎన్వలప్ అంటిస్తారు. సో బయటకు వచ్చి అవుటర్ ఎన్వలప్ అంటించిన తర్వాత పోస్టల్ బ్యాలెట్లో వేస్తారు, ఇక్కడ బాక్స్లో వేస్తారు. సో ఇది అదర్ డిస్ట్రిక్ట్ మనకి సిక్స్త్ ఉంటుంది కాబట్టి సిక్స్త్ ఉండే వాటికి ఇక్కడ ఇలా అదర్ డిస్ట్రిక్ట్ పోస్టల్ బ్యాలెట్ ఒకటైనా పెట్టవచ్చు, అక్కడ ఉన్న కంఫర్ట్ బట్టి ఆర్ఓ రెండైనా పెట్టుకోవచ్చు. దాన్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. సో ఓవరాల్గా ఒక్కొక్క ఫెసిలిటేషన్కి ఒక ఏఆర్ఓ లెవెల్లో అక్కడ ఇన్ఛార్జ్ ఉంటారు. వాళ్ళు బూత్స్ బయట మొత్తం మానిటరింగ్ చేసుకోవాలి.
Indian Army A L H Dhruv helicopter అత్యవసర పరిస్థితిలో సాంగ్లీ జిల్లాలోని ఒక గ్రామ సమీపంలోని పొలంలో జాగ్రత్తగా ల్యాండ్ అయింది. విపరీతమైన గాలి ప్రకంపనల వలన అత్యవసరంగా ల్యాండ్ చేశామని అధికారులు వెల్లడించారు.
दादा सॉरी, नाही लागा पंप सोडून इकडं आलाय तुम्ही.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూటమి అభ్యర్థులను గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ అన్నారు. శనివారం జిల్లా పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోయినా వ్యతిరేకత అనేది కనబడుతుందన్నారు.
జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా వ్యతిరేకత అనేది స్పష్టంగా కనబడుతూ ఉంది. సొంత ఏరియాలో కూడా నిరసనలు వ్యక్తపరిచే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కానీ అతను మాత్రం మాట్లాడేది మా చూస్తుంటే చాలా, ఒక మాటలో చెప్పాలంటే ఇంకా చెవుల్లో, ప్రజల చెవుల్లో పూలు పెట్టాలనే ఆలోచనతో మాట్లాడుతూ ఉన్నాడు. రేపు జరగబోయేది కురుక్షేత్రం అంటున్నాడు. రైట్, ఒక యుద్ధం జరుగుతూ ఉంది.
ఆ యుద్ధంలో ప్రజా కురుక్షేత్రంలో ప్రజా నిర్ణయం కోసం రాజకీయ పార్టీలు యుద్ధం చేస్తూ ఉన్నాయి. ఈ రాజకీయ పార్టీల్లో మంచి గెలవటం కోసమే ప్రజా తీర్పు ఉంటుంది తప్పితే చెడు చెడు కోసం ఉండదనేది ఒకసారి గ్రహించాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఉంది. అదేవిధంగా ఈరోజు మాటలో చెప్పాలంటే ఈ ఎన్నికలంట పేదవాడు భవిష్యత్తు నిర్ణయిస్తే రైట్. నేను హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నాను, నువ్వు ఏదో పీకుతావు లాగుతావు అని పేదవాడు ఎదురు చూసి నువ్వు పెట్టి కూటమి సమన్వయ కమిటీ నియమ నియామకం జరిగింది. ఈ టెన్ డేస్ పూర్తి స్థాయి ఇప్పటికే పనిచేస్తున్నారు. ఈ టెన్ డేస్ ఇంకా మరి నల్లపాటి రాము గారు, కడియాల వెంకటేశ్వరరావు గారు, అట్ల చిన్న వెంకటరెడ్డి గారు, వేములపల్లి వెంకట నరసయ్య గారు, మర్రి పెద్దయ్య గారు, రావెల సత్యనారాయణ గారు, కపిలవాయి విజయ్ కుమార్ గారు, దాసరి రాజా మాస్టర్ గారు, కొట్ట కిరణ్ గారు, రంగిశెట్టి రామకృష్ణ గారు, బీజేపీ నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ సయ్యద్ జిలానీ గారు, జనసేన ఇన్ఛార్జి నర్సరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జి, వీరందరూ పదకొండు మందితో ఈ యొక్క ఎన్నికల కూటమి సమన్వయ కమిటీ అనేది ఉంటుంది. వీళ్ళు ఈ పది పదిహేను రోజులు పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో పనిచేసి నియోజకవర్గ గెలుపుకి సహకరిస్తున్నారు. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాం. ఇంకా పూర్తి స్థాయి మెజారిటీని తీసుకురావటంలో.
రావిపాడు గ్రామంలో బాధితులను ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా అరవింద్ బాబుకు ఓటమి భయంతో వైసీపీ కార్యకర్తలపై దాడులు చేయిస్తున్నారని అన్నారు. టీడీపీ ఓటమి భయంతో రావిపాడు గ్రామంలో దాడులను ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి ఖండించారు.
కాలనీలో బొడ్డు చందు, బొడ్డు శ్రీనివాస్, సారమ్మ, సాల్మాన, సాలమ్మ, బొడ్డు శ్రీనివాసు, సాలమ్మ, బొడ్డు చందు, వీళ్ళు ముగ్గురు మీద కూడా దాడి చేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇవాళ గాయపరిచి వాడిని రోడ్డు మీద పడేసి కర్రలతో కొట్టి, అంటే ఒక భయాందోళన గురి చేయాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఓడిపోతుంది, ఈ ఓడిపోతానికి ఓ భయాందోళన గురి చేయాలని చెప్పి ఒక ఆలోచనతో వీళ్ళు సిగ్గు లేకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసు వాళ్ళు కూడా ఈరోజు నేను కోరుతా ఉన్నాను, సీరియస్ యాక్షన్ తీసుకొని ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా మీరు కఠిన కఠినమైన నిర్ణయాలు తీసుకుంటేనే ఈ ఈ కాన్స్టిట్యున్సీలో ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయి. మీరు ఇలాంటి సంఘటనలు ప్రోత్సహించే కార్యక్రమం చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇంకా వేరే రకంగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళకి, తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీ లిమిట్స్లో మీరుండి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలి. ఇది జాగ్రత్త.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్న ఎన్ఆర్ఐలు శనివారం రాజమండ్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ను మర్యాదపూర్వకంగా కలిశారు. రాజమహేంద్రవరం తిలక్ రోడ్లోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ను మర్యాదపూర్వకంగా కలిశారు. సమావేశానికి రాష్ట్ర industries development corporation director Kanuboina Sagar స్వాగతం పలికారు. ఎన్ఆర్ఐ బృందానికి జిల్లాలోని సీనియర్ నాయకులు టీకే విశ్వేశ్వరరెడ్డి సమన్వయం చేశారు. పార్లమెంటు జిల్లా వ్యాప్తంగా వివిధ వర్గాలను కలుసుకుంటూ ఈ ఎన్ఆర్ఐ బృందం వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించాలని ప్రచారం నిర్వహించింది. లిడ్ క్యాప్ రాష్ట్ర డైరెక్టర్ తగరం సురేష్ బాబు బృందం వెంట ఉన్నారు.
సార్వత్రిక ఎన్నికలకు పోలింగ్ తేదీ దగ్గర పడడంతో అభ్యర్థులంతా కూడా తమ ప్రచారాన్ని వేగవంతం చేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి పార్లమెంటు వైసీపీ అభ్యర్థి గూడూరు శ్రీనివాస్ విస్తృతంగా పర్యటిస్తూ పార్లమెంట్ పరిధిలోని నియోజకవర్గాల్లో కార్యకర్తలను అందరినీ కలుపుకుంటూ ప్రజలను అయితే ఓట్లు అభ్యర్థిస్తున్నారు. ప్రస్తుతం అయితే గూడూరు శ్రీనివాస్ మనతో ఉన్నారు. ఆయన ప్రచార చర్యలు ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, పోలింగ్ తేదీ దగ్గర పడుతుంది. ఈ రాజమండ్రి పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో కూడా మీరు విస్తృతంగా పర్యటిస్తున్నారు. ప్రజల నుంచి ఏ విధమైన మద్దతు లభిస్తుంది?
సుమారుగా గత అరవై రోజులుగా ఏడు నియోజకవర్గాల్లో కూడా విస్తృతంగా పర్యటించాను. ఎక్కడ చూసినా సరే జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న సంక్షేమం పట్ల, విద్య, వైద్యం ఆయన అందిస్తున్న తీరు పట్ల ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిపరిచి ఏ అయితే ప్రజలకు అనువైన సంస్థలు సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థను స్థాపించారో ప్రజలంతా కూడా దీన్ని చక్కగా ఆదరిస్తూ జేజేలు పలుకుతున్నారు. ఎక్కడైనా సరే జగనన్న మా ఇంటిలో పెద్ద కొడుకు అని చెప్పి చెప్తున్నారు. నాకు మా పిల్లలు చూడటం లేదు కానీ జగనన్న నాకు నాకున్నాడు అని ధైర్యంతో ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా. చెప్పండి.
అయితే ప్రస్తుతం ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా పురంధరేశ్వరి బరిలో ఉన్నారు. అయితే మేము బ ఇది బలమైన కూటమి అభ్యర్థిగా ఉన్నారు. వీళ్ళని మీరు ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు?
వారు అంటే వారికి బలం లేదు అనే విషయం ముందే తెలుస్తుంది. ఎందుకంటే వారికి బలం అంటే సింగిల్గానే పోటీ చేసేవారు. జగన్మోహన్ రెడ్డి గారిని మంచి వ్యక్తిని ఎదుర్కొనలేక ముగ్గురు కలిశారు. అంటే ఒకరికి ఒకరికి వారికి బలం లేదనే విషయం మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళకి బలం ఉంటే సింగిల్గానే పోటీ చేయొచ్చు కదా మా మీద. వాళ్ళని వీళ్ళని కలుపుకుని చేయాల్సిన అవసరం ఉంది. ధర్మం మా వైపు ఉంది, ధర్మంగా ఉన్నాం. ఏదైతే చెప్పామో అది చే అంతా తొంభై తొమ్మిది శాతం మేము అమలుపరిచిన వ్యక్తులు మేము. అంతేగాని ఏదో అబద్ధాలు ప్రచారాలు చేసి లేదా అమ అమలు చేయలేని హామీలు ఇచ్చి మేము ప్రజల ముందుకు వెళ్ళటం లేదు. మేము ఏది చెప్పామో అది చేస్తున్నాం. నిబద్ధత, నీతి, నిజాయితీ ఉన్న వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. ధర్మం మా మా వైపే ఉంది. వాళ్ళు ఎంతమంది కలిసినా కూడా ఏమీ చేయలేరు. కౌరవులు అందరూ ఉన్నారు కానీ పాండవులు ఐదుగురే. కానీ దేవుడు, ధర్మం పాండవుల వైపు ఉంది, విజయం సాధించాం. అదేవిధంగా మేము కూడా రానున్న రోజులు అద్భుత విజయం సాధిస్తాం. అందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు.
అదే రాజమండ్రి పార్లమెంటుకి సంబంధించి వీరు పర్యటిస్తున్న సందర్భంలో ప్రజల నుంచి ఎటువంటి ప్రధాన సమస్యలు కానీ లేదా వారి నుంచి వచ్చే వినతులు ఏ విధంగా ఉన్నాయి సార్?
ఏడు నియోజకవర్గాల్లో కూడా మేము అన్ని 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 నియోజకవర్గాలు కూడా సమదృష్టితో అభివృద్ధి చేశాం. రాజమండ్రి చారిత్రాత్మక నగరం. ఈ నగరాన్ని అద్భుతంగా తయారు చేసిన వ్యక్తి ఇక్కడ భరత్రామ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి పర్యవేక్షణలో జరిగింది. సో అంతకుముందు గతంలో పదిహేను సంవత్సరాలుగా టీడీపీ వాళ్ళు ఉన్నారు. చిన్న రాజమండ్రిని కొంచెం కూడా ఫేస్
విజయవాడ రూరల్ మండలం గొల్లపూడి గ్రామంలో ఆదివారం ఉదయం ఎన్నికల ప్రచారం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్, విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ నిర్వహించారు. వారితో పాటు టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బొమ్మసాని సుబ్బారావు, మైలవరం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు పాల్గొన్నారు. అందరూ సైకిల్ గుర్తుకు ఓట్లు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా మహాకూటమి శ్రేణులు గొల్లపూడి గ్రామంలో స్వచ్ఛందంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మహిళలకే, మన మహిళలకే, మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
దయచేసి ఎవరైనా కార్యకర్తలు ఒక్కడుగు ముందుకు వేయాలండి, మళ్ళీ ర్యాలీ స్లో అయిందండి కొద్దిగా. దయచేసి ఒక్కడుగు ముందుకు వేయాలండి. ఎవరైనా డీజే ముందుకు వెళ్ళిపోవాలి, ఎవరైనా డీజే ముందుకు వెళ్ళిపోవాలి.
సిరిసిల్లలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారం చేస్తుండగా కేటీఆర్ను రైతు లక్ష్మి ప్రశ్నించారు. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు పెద్దూరు శివార్లో మెడికల్ కాలేజ్ కోసం తీసుకున్న వ్యవసాయ భూములను తిరిగి తమకివ్వాలని కేటీఆర్ని లక్ష్మి నిలదీసింది.
కలెక్టర్కి చెప్పి నేను ఇప్పిస్తాను. నేను ఎంత పోయింది? రెండు ఎకరాలు. ఇది మన సత్యనారాయణ పక్కకు ఉంటుంది. ఇప్పిస్తాను నీకు, నీ ప్లాట్ నీకు ఇప్పిస్తా, టెన్షన్ పడకు. ఎప్పుడు కావాలి? ఒక్క నిమిషం. ఎందుకు రందికి తెచ్చిపోతు ఎందుకు రందికి తెచ్చిపోతు? అరే రామ, ఇప్పిస్తా ప్లాట్, సంతకం పెట్టినా కదా వస్తుంది. గవర్నమెంట్ భూమి ఇస్తే మళ్ళీ ప్లాట్ రాదా? వస్తా.
పోరుమామిళ్ల మండలంలోని పులివేడు గ్రామ పంచాయతీలో ఉమ్మడి కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్ను గెలిపించాలని ఎంపీటీసీ కలవకూరు రమణ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని పులివేడు పంచాయతీలోని చెన్నారెడ్డిపేట, బొప్పపురం గ్రామాల్లో కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్న కమలంపు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని రంగసముద్రం ఎంపీటీసీ కలవకూరు రమణ మరియు కార్యకర్తలు ఎన్నికల ప్రచారంలో భాగంగా గడప గడపకు వెళ్లి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ కలవకూరు రమణ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఉమ్మడి కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్ను కమలంపు గుర్తుకు ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
విజయమ్మ గారి నాయకత్వం, నితీష్ రెడ్డి గారి నాయకత్వం, బొజ్జా రోషన్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నాయకత్వం, నితీష్ రెడ్డి గారి నాయకత్వం, బొజ్జా రోషన్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఊరికే అనింది.
అవనిగడ్డ మండలంలోని అశ్వరావుపాలెం గ్రామానికి చెందిన తెలుగుదేశం జనసేన పార్టీ శ్రేణులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు సమక్షంలో అవనిగడ్డలోని నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో ఇరవై కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నాయి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ముగ్ధులై పార్టీలో చేరినట్లు అశ్వరావుపాలెం గ్రామస్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతు విభాగం జోనల్ ఇన్ఛార్జ్ కడప నరసింహారావు, జడ్పీటీ సభ్యులు చింతలపూడి లక్ష్మీనారాయణ, మండల పార్టీ కన్వీనర్ రేపల్లి శ్రీనివాసరావు, యువనేత కడవకొండ చైతన్య, గ్రామ పార్టీ కన్వీనర్ దాసినేని భాగ్యరాజు, సర్పంచులు దాసరి విజయ్, వాకా రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఎర్రగొండపాలెం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం సాయంత్రం డోన్ కలకలం సృష్టించింది. ఈ ఘటనపై స్వయంగా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు పార్టీ కార్యాలయం వద్దకు వెళ్లి టీడీపీ శ్రేణులతో ఘటనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం స్వయంగా పోలీసులను కలిసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వైసీపీ కవ్వింపు చర్యలు దిగుతుందని, రాబోయే ఎన్నికల్లో టీడీపీ అఖండ మెజార్టీతో గెలుస్తుందని అక్కస్తోని ఇలాంటి కవ్వింపు చర్యలు అభ్యర్థిపై హత్యాయత్నం ప్రయత్నం కోసం కదలికలు నిఘా వేస్తున్నారని పేర్కొన్నారు. వైసీపీ ఎన్ని దొంగ నాటకాలాడినా, మాపై ఎన్ని ప్రయోగాలు చేసినా, తలకిందుగా తపస్సు చేసినా ఈసారి గెలవలేరని జీర్ణించుకోలేక ఇలాంటి చర్యలకు దిగుతుందని తెలిపారు. ఘటనపై బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు.
కూర్చుంది ఎస్ఐ వాడు ఆడుకుంటుండు.
ఎవరు ఎస్ఐ ఆడుకుంటున్నా అనుకుంటా.
పిల్లనాయాలు కొత్తగా బోర్డును లేకుంటే లోపలికి పంపించేది. బజార్ రోడ్డు మత్తుకుంది, అక్కడ ఆడుకోవద్దు
డ్రైన్లతో మంది అందులో అమెరికా అయిపోయా డ్రైన్లతోనే ఆడుకుంటారు పిల్లలు.
మేము అడగక ముందే అదే
సప్తగిరిలో కూడా చేస్తున్నాము అంటున్నాడు.
సప్తగిరి ఆల్రెడీ ఎత్తుకొచ్చామని ముందే చెబుతున్నాడు.
సప్తగిరిలో ఉన్నదంతా వాళ్ళు మొత్తం. ఆ సప్తగిరి కూడా చేసామంటున్నాడు.
ఆయన ముందే చెబుతున్నాడు కావాలని.
మేము ఎందుకు
అంటే వాళ్ళు ఏదో ఒకటి చేయాలనే ఒక ఉద్దేశము.
అది హడావిడి అంతే.
పైగా పిల్లనాయాలు కదా, వీళ్ళు ఏదో చేస్తున్నారు, వాడు వైఎస్ఆర్ కట్టుకోవటము చిక్క తగిలించుకునే దాని మీద వీళ్ళు ఏదన్నా రెండు దెబ్బలు కొడితే నిద్రపోతారు కాకపోతే తెలుగుదేశం వాళ్ళు ఎస్సీ అని చెప్పి ఎస్సీ కేసు అన్నా పెట్టేయాలని ఏదో ప్లాన్ తోనే అది జరిగింది.
అందులో ఎస్సీ కుర్రోడు.
అది కాకపోతే ఏంటంటే మనం ఒక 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 అర్ధగంట నేనే లేకపోతే.
ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.